పౌలు గారి దగ్గర చాలామంది సేవకులు ఉన్నప్పటికీ ఒకే ఒక వ్యక్తి గురించి ప్రస్తావిస్తూ మాట్లాడుతాడు పలుమార్లు, నా ప్రియమైన కుమారుడు, నిజమైన కుమారుడు, నమ్మకమైన కుమారుడు అని. తిమోతిని గురించిన ప్రస్తావన మీ ఎదురు తీసుకొని వచ్చాను. పౌలు గారు తన సేవా జీవితంలో 3 సువార్త ప్రయాణాలు చేశాడు, 3 సువార్త దండయాత్రలు చేశాడు. మొదటి సువార్త దండయాత్రలో దర్బే, ఇకోనియా, లుస్త్రా ప్రాంతాల్లో ఒక కుటుంబం రక్షింపబడింది. ఆ కుటుంబం తిమోతి కుటుంబం. అవ్వ, అలాగే తన తల్లైన యునేకి, అలాగే తిమోతి రక్షింపబడ్డారు. పౌలు గారు ద్వారా కట్టబడిన సంఘంలో విశ్వాసులుగా నమ్మకం కొనసాగుతున్నారు. రెండవ సువార్త దండయాత్రలో మరలా అదే ప్రాంతానికి వెళ్తున్నప్పుడు పౌలు గారు అడుగుతాడు, నాకు ఒక శిష్యుడు కావాలి, సహకారం కావాలి, యవనస్తుడని. అట్లా రెండవ సువార్త దండయాత్రలో తిమోతి పౌలు గారితో జతపరచబడతాడు సేవలో. అలా పౌలు గారితో కొనసాగిన ఈ యవనస్తుడు 15-16 సంవత్సరాల వయసులోనే దేవుని సేవకునికి పరిచారకుడుగా, శిష్యుడుగా దేవుని పనిలో కొనసాగించబడ్డాడు. ఒక అద్భుతమైన ప్రయాణం తిమోతి జీవితంలో మనం చూడగలం. ఓ మంచి విశ్వాసిగా కనబడుతున్నాడు, ఓ మంచి పరిచారకుడు కనబడుతున్నాడు, ఓ మంచి శిష్యుడిగా కనబడుతున్నాడు, ఓ మంచి సేవకుడిగా కనబడుతున్నాడు. ఈ 4 దశల్లో తిమోతి సక్సెస్ఫుల్ పర్సన్గా కనబడుతున్నాడు కనుక తిమోతి గారికి 2 పత్రికలు పౌలు గారు రాశాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఈ తిమోతిని గురించిన ప్రస్తావనలో పౌలు గారు తిమోతిని గురించిన సాక్ష్యం రిపోర్ట్ ఇస్తున్నాడు. సేవకుడిగా, ఒక ఆత్మీయ నాయకుడిగా తిమోతి గురించి ఒక చక్కని రిపోర్ట్ ఇస్తున్నాడు. ఈరోజు ఆ రిపోర్ట్ దైవజనులైన మాకు, విశ్వాసులైన మీకు, ఆ యావత్తు సార్వత్రిక సంఘానికి ఉపయోగపడే విలువైన విషయాలు జతపరచబడ్డాయి. మొదటిగా మనం చూసాం కదా, తిమోతి ఓ చక్కని అనుభవం కలిగిన వ్యక్తిగా మనం గుర్తించాం. ఓ చక్కని మనసాక్షి కలిగి ఉన్నాడని, మంచి విశ్వాసం కలిగి ఉన్నాడని, అలాగే మంచి పరిచారకుడు ఉన్నాడని, అలాగే కన్నీటి ప్రార్థనాపరుడని, అలాగే చిన్న వయసులోనే దేవుని వాక్యం నేర్చుకున్నాడని ఇలా మాట్లాడుతూ తిమోతి పత్రికలో చక్కని ప్రస్తావన మనం చూసాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం 2వ వచన భాగాన్ని చదవండి.
వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించు.
సమయమందును జాగ్రత్తనండి. ఆ వచన భాగం మనం చెప్తున్న మాట ఏంటంటే, తిమోతి సేవలో ప్రయాసపడ్డాడు. ఏడవ అద్భుతమైన అనుభవాన్ని గురించి మనం ధ్యానం చేస్తూ చాలా విషయాలు మళ్ళా ప్రస్తావించుకుంటూ వస్తున్నాను. మరలా మరలా ఈ సంగతులు నేను మాట్లాడడానికి అవకాశం లేదు, అది మర్చిపోకండి. పాడిందే పాటరా పాసపల్ల దోసనట్టుగా పొద్దుఆత్మలు అయ్యే చెప్పుకోవడం కూర్చోవడానికి కుదరదు. దేవుని లేఖనాల్లో చాలా చక్కని సందర్భాలు ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. బైబిల్లో చాలా సంగతులు ఉన్నాయి. నిన్ను సంపూర్ణతలో తీసుకొచ్చే సంగతులు చాలా ఉన్నాయి. ఈరోజు పై పైన బోధకి సంఘం ఇష్టపడుతుంది. అంటే ఒక సేవకుడు నిలబడి యాకోబు ఎలా దీవించబడ్డాడు, అబ్రహాం ఎలా దీవించబడ్డాడు, ఇటువంటి పాయింట్స్. అంటే అతని సక్సెస్కి రీజన్స్ ఏమిటి, అతను ఎలా దీవించబడ్డాడు, ఈ విషయాలు నేర్చుకోవడానికి ఇష్టపడుతున్నారు. అంటే ఎల్కేజీ స్టాండర్డ్ బోధ అది. A for apple, B for bat. ఇక ఎల్కేజీలో కూర్చుంటే నువ్వు క్వాలిఫై కాలేవు, గ్రాడ్యుయేట్ కాలేవు, ఒక ఉద్యోగాన్ని సంపాదించే స్థాయిలోకి రాలేవు. అలాగే పరలోకాన్ని నువ్వు సంపాదించుకోవాలంటే మనం సంపూర్ణులుగా మారాలి అని బైబిల్ సెలవిస్తుంది. మనల్ని సంపూర్ణతలో తీసుకొచ్చే చాలా నిగూఢమైన సందర్భాలు బైబిల్లో ఉన్నాయి. చాలా విషయాలు మనం నేర్చుకోవాలి. లోతైన సంగతుల గురించిన వివరాలు మనం ధ్యానం చేయడం వల్ల మన కనులు వెలిగించబడతాయి, మన హృదయం తెరబడుద్ది, మన జీవితం వెలిగించబడుద్ది. కనుక అటువంటి వాక్యపు ప్రత్యక్షత ప్రతి విశ్వాసి ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ఆమేన్, హల్లెలూయా. క్యాజువల్గా వచ్చి వెళ్ళిపోతాం అనుకోకండి. అదొక సెంటిమెంట్గా ఫీల్ అవ్వ. కొంతమందికి చర్చికి అలా వచ్చి వెళ్ళిపోయే సెంటిమెంట్ ఉంటుంది. సెంటిమెంట్ అనమాట. ఏదో చర్చికి వచ్చామా, కాసేపు కూర్చున్నామా, ప్రశాంతంగా కాసేపు ఉన్నామా, వెళ్ళిపోయామంతే. ఇది భక్తి అంటే కష్టం. నేనంట ఈ భక్తి నువ్వు కోరుకునే భక్తి, దేవుడు కోరుకునే భక్తి కాదు. దేవుడు కోరుకునే భక్తి కాదు. ఎవరు యోగ్యుడు? ఎవరు యోగ్యుడు? ప్రభు మెచ్చుకున్నవాడే యోగ్యుడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఎవరు మెచ్చుకోవాలి నిన్ను? మీ ఆవిడ మెచ్చుకోవాలా? నీ పిల్లలు మెచ్చుకోవాలా? నీ పక్కింటి వాళ్ళు మెచ్చుకోవాలా? లేకపోతే పిన్ని బెటర్ హే, నువ్వు సూపర్ హే అని నీకు నువ్వే డబ్బా కొట్టుకుంటావా? ఇది సరిపోతుంది మనకి. ఇది మనల్ని దైవికం కట్టదు. దేవుని మెప్పును పొందుకునే భక్తి అనుభవాలు మనలోనికి రావాలి. అప్పుడు నువ్వు పర సంబంధిగా కట్టబడతావు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. కనుక జాగ్రత్త, భక్తి జీవితంలో సాధకం చాలా అవసరం. సాధనం చేసుకో భక్తిని. దైవికంగా దేవుని కొరకు నడిపించబడే అనుభవాల్లోనికి రావాలి నువ్వు. తిమోతి జీవితంలో ఆ అనుభవాన్ని మనం చూడగలుగుతున్నాం. పరిపక్వ దశ కనుక పిందై ఉండి రాలిపోలేదు, ఓ శ్రేష్టమైన ఫలముగా తీర్చిదిద్దబడ్డాడు తిమోతి. పౌలు అపోస్తుల దగ్గర చాలా అనుభవాలు అడుగుజాడల్లో చక్కగా భద్రపరచబడి బలపడి రోషం కలిగి తిమోతి కొనసాగాడు.
జాగ్రత్త మనసు పెట్టండి. తిమోతిని గురించి చాలా చక్కని అనుభవాలు మీతో నేను మాట్లాడుతున్నాను. కనుక దేవుడు ఇచ్చిన సమయాన్ని, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం నా వంతు. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు జాగ్రత్తగా వాక్యం మీద దృష్టి పెట్టడం నీ వంతు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. తిమోతిలో ఒక 7 అనుభవాలు మనం చూడగలుగుతున్నామని, వాటిని గురించిన ప్రస్తావన పౌలు గారు తీసుకొచ్చారని గడిచిన వారం మాట్లాడుతూ పౌలు గారు చెబుతాడు. మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో, నాకులాగే సేవ చేస్తున్నాడు, నాకులాగే, సిమిలర్, నాకులాగే, నేను ఎలా రోషంతో సేవ చేస్తున్నానో సేమ్, అంటే నన్ను చూసినోడు అలాగే తిమోతిని చూసినోడు అసలు ఇద్దరు ఒకేలా కనిపిస్తాం. ఒకవేళ తిమోతిని చూసినా నన్ను చూసినట్టే ఫీల్ అవుతారు, నాకులాగే. రెండవ కారణం అంటాడు, మీ కొరకు, మీ క్షేమం కొరకు చింతించే వ్యక్తి ఇటువంటి వ్యక్తి నాకు లేడు, ఇతని వంటి వాడు నాకు ఇంకొకడు లేడు అంటాడు పౌలు గారు. అంటే ఆధ్యాత్మిక చింతన కలిగిన వ్యక్తి, భౌతికమైన ఆలోచన కలిగి భౌతికమైన వాటి కొరకు ఏమి తిందుమా, ఏమి తాగుదమా, ఏమి ధరించుకుందామని భౌతిక సంబంధమైన ఆలోచనలతో బతికిన వ్యక్తి కాదు. దేవుని అడ్డం పెట్టుకొని బతికిన వ్యక్తి కాదు తిమోతి. జాగ్రత్తలండి. భక్తి అంటే దేవుని అడ్డం పెట్టుకొని బతకడం అనుకుంటే అది భ్రమ. దేవుని కొరకు బ్రతకడం భక్తి. సౌండ్ లేదు, అర్థమైందా? దేవుని అడ్డం పెట్టుకొని బతకడం భక్తి కాదు, దేవుని కొరకు బ్రతకడం భక్తి. ఆమేన్. ఆ స్థాయిలోనికి మనం రావాలి. ఆ భక్తి భావాజాలం మనలో రేపబడాలి. దాన్ని నీలో నూరి పోసేది జీవగల దేవుని వాక్యం. అందుకనే ఎన్నో అనుభవాలతో కూడిన విషయాల్ని బైబిల్లో దేవుడు జతపరిచాడు. ఎందుకంటే అవి వింటున్నప్పుడు కానీ, వాటిని చదువుతున్నప్పుడు కానీ, వాటి గురించి నా ధ్యానం చేస్తున్నప్పుడు కానీ, ఎలాగైతే శిష్యులు ఎమ్మాయు గ్రామం గుండా వెళ్తున్నప్పుడు వాళ్ళు అన్నారు, మా గుండె మండింది, మా హృదయం మండిందని. అలా మనం రోషంతో రేపబడినట్లుగా కొన్ని సందర్భాల్ని దేవుడు లేఖనాల్లో జతపరిచాడు. ఆమేన్.